సంగారెడ్డి జిల్లా పాడి గ్రామంలో యూకో బ్యాంక్ పటాన్చెరు శాఖ వారు కృతజ్ఞతా సభ ఖాతాదారుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో zonal H R vigilance manager Pavan, Srikanth, general manager Subrahmanyam, Patancheru branch manager Sasibhushan, deputy general manager Vasudeva Reddy హాజరయ్యారు.
చాలా లాభం పొందామని చెప్పాను. యూకో బ్యాంకు మీ వల్ల చాలా లాభం పొందింది. మరి మా బాధ్యత కూడా ఉంటుంది కదా, ఏదో ఒకటి మీ అందరికీ తిరిగి ఇవ్వాలి. ఉట్టి కృతజ్ఞత, నోట్తో కృతజ్ఞత చెప్పి వెళ్ళిపోతే ఏమవుతుందండి? ఏమవ్వదు. మనం ఈ విలేజెస్ ని స్వర్ణ పాటి గన్పూర్, బంగారు పాటి గన్పూర్ కందనూరుగా మార్చుకోవాలి. ఇది మార్చుకోవడానికి బ్యాంకుకు ఎలాంటి సహాయం కావాలన్నా కానీ మేము తోడ్పడతాం. ఫస్ట్
ఈ మహిళలకు కానీ, పింఛన్ల విషయంలో కానీ, ఈ డ్వాక్రా మహిళలకు కానీ అక్కడ కట్టడానికి పోవడానికి కొంచెం ఇబ్బంది అవుతున్నది. అలాగే.
ట్రాక్ అవుతున్నాయి మన ట్రాన్సాక్షన్స్, ఓటీపీలు అవి ఎలా చేయాలన్నా చాలా బాగా చెప్పారు సార్. అవన్నీ అందరూ గుర్తుంచుకొని మీరు డ్వాక్రా వాళ్ళు స్పెషల్గా మహిళలు కూడా మీరు మీ మీటింగ్స్ అప్పుడు సార్ చెప్పిన విషయాలు దృష్టిలో ఉంచుకొని అందరికీ చెప్పండి. ఎలాంటి హ్యాక్ జరగకుండా ట్రాన్సాక్షన్స్ ఓటీపీలు చెప్పకుండా చూసుకోండి.
ఈ మహిళలు కానీ ఇక్కడ అటెండ్ అయిన మా ఖాతాదారులందరూ చేతనంగా ఉంటారు అండ్ ఈ సైబర్ ఫ్రాడ్స్కి లోన్ అవ్వరు. నేను మరొకసారి చెప్తున్నానండి, ఎలాంటి సైబర్ ఫ్రాడ్కి మీరు ఒకవేళ లోన్ అవ్వకూడదు, లోన్ అయినా కానీ మీరు పంతొమ్మిది వందల ముప్పై నైన్టీన్ థర్టీ నంబర్కి immediate inform.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.